కృపా సమాధానములు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, లోకమిచ్చేటువంటి శాంతి సమాధానములు, ప్రభు ఇచ్చేటువంటి శాంతి సమాధానములు రెండిటికి ఉన్నటువంటి భేదం, దీనిలో ఉన్నటువంటి మర్మం, ఇది మన జీవితంలో గ్రహించిన వారికి ఉన్నప్పుడు మన జీవితం అంతా కూడా దీవెనకరంగా మార్చబడుతుంది. గ్రీకు ఫిలాసఫర్ సెనేకా అని ఒక ఫిలాసఫర్ చెప్పినటువంటి మాట, లోకమిచ్చేటువంటి శాంతి సమాధానం ఎలాగుంటుందంటే యుద్ధానికి యుద్ధానికి మధ్య ఉన్న కాలమే శాంతి అన్నాడు. అలాగే ఈ లోకంలో చాలామంది బ్రతుకుతున్నారు. ఒక పోరాటం అయిన తర్వాత మరొక పోరాటం, ఒక సమస్య తర్వాత మరొక సమస్య, ఒక ఆరాధన మరొక ఆరాధన, ఇలాంటి భిన్నమైనటువంటి జీవితాన్ని గడుపుతూ లోకము ఇరుకులో ఇబ్బందిలోనికి వెళ్ళిపోతున్నారు. అయితే ప్రభు ఏమంటారంటే, శాంతికరమైన జలముల యొద్ద నేను మిమ్మల్ని పరులు చేస్తాను అన్నాడు. ఎవని హృదయము ఆయన మీద ఆనుకును వారిని ఆయన పూర్ణ శాంతి గల వారిగా చేయనని యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం సెలవిస్తుంది. అయితే శాంతి సమాధానము దీనికి మరొక అర్థాన్ని కూడా తెలియజేస్తూ, ఒక వ్యక్తి పరిపూర్ణమైనటువంటి శాంతిని సమాధానమును నిశ్చయతను ఎప్పుడు పొందగలడు, ఎప్పుడు నెమ్మదిగా ఉండగలడు? విశ్వసించువాడు కలవరపడడు, అటివాడు దుర్వార్తకు జడియడు అని వాక్యం సెలవిస్తుంది. నిబ్బరమైన మనస్సు, మెలకువ కలిగిన మనస్సు, యథార్థమైనటువంటి మనస్సు కలిగిన వారిగా మనము ఉన్నప్పుడు మనకు ఒక నిశ్చయత. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో చెప్పినట్లుగా, లోకమిచ్చినట్లుగా కాదు, ప్రభు ఇచ్చేటువంటి పరిపూర్ణమైన భద్రత, పరిపూర్ణమైన శాంతి సమాధానమును పొందిన వారిగా ఎవరైతే ఉన్నారో వారికి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదం, పరిపూర్ణమైన శాంతి సమాధానం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, మన పాపములకు మనకే కాదు సర్వలోకానికి ఆయన శాంతికరమై ఉన్నాడు అన్నాడు. శాంతికరము అనే చోట పరిహారము అని కూడా రాస్తాడు. అంటే శాంతి, సమాధానము, పరిహారము, ఈ విషయాలు ఎవరి జీవితంలో నెరవేర్చబడ్డాయో వారికి ప్రశాంతత, పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదం. యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకం కొరకై ఆయన తన ప్రాణం అర్పించాడు. ఈ నిశ్చయత మనకున్నప్పుడు ఆయన నా పాపాల కొరకై మరణించాడు, నా పాపములన్నీ కూడా ఆయన శిలువ రక్తంలో పరిహరించబడ్డాయి. ఎప్పుడైతే నమ్మామో ఇక పరుగులు తీయవలసిన అవసరం లేదు. దేవుడు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని పరుగులు తీయవలసిన అవసరం లేదు. మహోన్నతమైనటువంటి దేవుని యొక్క సన్నిధి నాతోనే ఉన్నది అని నమ్మినటువంటి వారిగా మన జీవితం ప్రశాంతమైనటువంటి స్థితిలో నడిపించబడుతుంది. ప్రభు మనకు నెమ్మదినిస్తాడు. ప్రభు మనకు పరిపూర్ణమైనటువంటి భద్రత, కాపుదలు ఇచ్చి నడిపిస్తాడు. ఇలాంటి నిశ్చయత ఉన్న వారికి, అనగా యేసు ప్రభు వారిలో నా పాపం పరిహరించబడింది అనేటువంటి నెమ్మది ఉన్నప్పుడు హృదయంలో ప్రశాంతమైనటువంటి జీవితము, పరుగులు తీయనటువంటి ఆత్మీయ స్థితి ఉంటుంది. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణమైనటువంటి శాంతి సమాధానమును పొందినటువంటి వారిగా మీరు ఉండాలని మీ కొరకే ప్రార్థన చేస్తూ శుభములను తెలియజేస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. God bless you. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఈ మాటలు విని అంగీకరించిన ప్రతి బిడ్డకును తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.